నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ఐత ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ పినపాక మాజీ శాసనసభ్యులు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు, ఇల్లందు నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి బానోత్ హరిప్రియ నాయక్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తెండిగాల రాజేందర్ పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అక్రమ అరెస్టులు నైతికమని, ఈ అక్రమ అరెస్టులతో అదిరేది లేదు, బెదిరింది తెలియదని, రాష్ట్రంలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి ప్రతిక్షణం ప్రతిపక్ష పార్టీ నాయకులను మరియు ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రశ్నిస్తున్న సోషల్ మీడియా నాయకులను ఇబ్బంది పెడుతున్న విషయాలను ఈరోజు వారు ఖండించారు. ఇల్లందు నియోజకవర్గ పరిధిలోని టేకులపల్లి మండలం బేతపూడి సొసైటీ అధ్యక్షుడు మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాయకులు లక్కినని సురేందర్ అరెస్టు పూర్తిగా అక్రమం, అనైతికమని, కాంగ్రెస్ పార్టీ పాలనలో కేసుల పరంపర నడుస్తుందని వారు దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ సీనియర్ జిల్లా నాయకులు సిలివేరి సత్యనారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శి Paruchuri Venkateswararao, deputy general secretary S Ranganath, Yellandu మండల అధ్యక్షుడు శీలం రమేష్, టేకులపల్లి మండల అధ్యక్షుడు బొమ్మెళ్ల వరప్రసాద్ గౌడ్, ఇల్లందు ఆత్మ కమిటీ మాజీ chairman Ajmeera Babu Singh Naik, TBGKS Yellandu area vice president Mohammed Jafar Hussain, Yellandu మండల ప్రధాన కార్యదర్శి ఖమ్మంపాటి రేణుక మరియు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మాజీ విప్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు ఉద్యమకారులు దినిగల రాజేందర్ గారికి, అలాగే సిలివేరన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, రమేష్ గారికి, టీబీజీకేఎస్ రంగనాథ్ గారికి, పరుచూరి గారికి, బాసు గారికి, అలాగే వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, మీడియా సోదరులందరికీ నమస్కారాలు. ఎలక్షన్ అయిన తర్వాత చాలా రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ కార్యకర్తల్ని టార్గెట్గా బీఆర్ఎస్ సోషల్ మీడియా పనిచేస్తున్నటువంటి పిల్లల్నే టార్గెట్గా వాళ్ళ మీద దాడులు చేయడం, కొట్టడము, అలాగే మరి జైల్లో పొద్దున పిలిస్తే కూర్చోబెట్టి పంపించడము, వాటితో పాటుగా మరి అది చాలదన్నట్టు పిఎసిఎస్ చైర్మన్ బేతంపూడి టేకులపల్లి మండలం లక్కినేని సురేందర్ గారి మీద కూడా అక్రమ కేసులు పెట్టడం జరిగింది.
రైతులు బాహ్యాటంగానే టేకులపల్లి ప్రెస్ మీడియా ముందు సైతం మేము కేసులు కోరుకోలేదు, కంపెనీ వాళ్ళతో మాట్లాడి సురేందర్ గారు అమౌంట్ ఇస్తానన్నారు, కేసులు మేము కోరుకోలేదు అనేసి చెప్తున్నా ఎలాగైనా సరే లక్కినేని సురేందర్ గారిని రిమాండ్కి పంపించాలి అనేసి అక్రమంగా రైతులు వద్దంటున్నా కూడా కేసులు పెట్టడము, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. నిన్న మరి కోర్టులో సైతం రైతులు వచ్చి వాళ్ళ వాదన వినిపిస్తే మళ్ళీ బెయిల్ వచ్చే అవకాశం ఉందనేసి మరో 13 మంది రైతులతోటి మరలా కావాలనేసి ఇంకొక కేసు మళ్ళీ ఫైల్ చేయించడం జరిగింది. అంటే ఎలా అయినా సరే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, క్రియాశీలకంగా ఉంటున్న వాళ్ళని జైలుకు పంపించాలనే ఒకే ఒక ఉద్దేశంతో, బయటికి రానియొద్దు అనే ఉద్దేశంతో లక్కినేని సురేందర్ గారి మీద, అలాగే చంద్రుతండ రాజు అనే అబ్బాయి, వాస్తవానికి అబ్బాయికి ఏం తెలీదు, కేవలం సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తాడేమో, గెలుస్తాడేమో బీఆర్ఎస్ నాయకుడుగా అన్న ఒకే ఒక్క అక్కసుతోటి ఆ అబ్బాయి మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. నిజంగా డిపార్ట్మెంట్ వాళ్లకు రైతులకు న్యాయం చేసేటటువంటి చిత్తశుద్ధి కనుక ఉండి ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి అసలు ఏం జరిగింది అనేసి తెలుసుకోవడం కాకుండా మరి రైతులు కోరుకోకపోయినా కేసులు పెట్టి ఈరోజు ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా గమనిస్తూ ఉన్నాము. ప్రెస్ వాళ్ళ ముందు స్వయంగా అంటే ఎన్ని అబద్ధపు మాటలు అనేసి అంటే లక్కినేని సురేందర్ గారు కొట్టినట్టుగా, వాళ్ళని తిట్టినట్టుగా, వాళ్ళ మీదికి మరి కుక్కల్ని ఉసుగొప్పినట్టుగా ఇన్ని అబద్ధపు మాటలతోటి SC ST atrocity case file చేయడం, మరి స్వయంగా రైతులే మమ్మల్ని ఏమీ అనలేదు అనేసి ఒప్పుకోవడం, అయినా కూడా రిమైండ్ చేయడం అనేది ఏ విధంగా కక్షపూరితంగా రాజకీయంగా కక్ష సాధింపు చర్య ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది. ఎవరైతే కేసులు పెట్టినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు కూడా ఈరోజు బాధపడే పరిస్థితి ఉంది. మేము న్యాయం కోసం పోతే ఈరోజు మమ్మల్ని వాడుకొని సురేందర్ గారు లాంటి పెద్ద మనిషిని
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి పత్రికా మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ప్రధానంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇచ్చిన హామీలన్నింటిని కూడా గాలి కొదిలి తుంగలు తొక్కి ఇచ్చిన హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్తోని ఏ ఇష్యూ వస్తే ఆ ఇష్యూని డైవర్ట్ చేసి ప్రజల మూడును మళ్లించేటువంటి దాంట్లో సిద్ధహస్తుడు రేవంత్ రెడ్డి గారు. ఆ వారసత్వం నుండి పుట్టినటువంటి కింది స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులంతా కూడా ప్రజలు అడిగేటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని పరిష్కరించలేక దాట వేసేటువంటి ధోరణి, తెప్ప దాటినాక తెప్ప తగలబెట్టేటువంటి రకం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి కూడా ఎగనామాలు పెట్టుడు, పంగనామాలు పెట్టుడు అనేది వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేశారు. అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి అధికారం వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేక ఏదో విధంగా టైంపాస్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు తప్ప ప్రజా సంక్షేమం మీద, అభివృద్ధి మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తూ లేదు. దాంతో ఏమైందంటే ప్రజల నుండి తిరుగుబాటు వచ్చింది, ప్రజా వ్యతిరేకత మొదలైందని చెప్పడానికి మొన్న జరిగినటువంటి గ్రామ సభలే నిదర్శనం. గ్రామ సభలల్లా ఉతికారేసిండ్రు ఎమ్మెల్యేలని, మంత్రుల్ని పోతే ప్రజలందరూ కూడా ఉతికారేసిండ్రు. మాకు సమాధానం చెప్పండి అని చెప్పేసి అడిగితే సరైనటువంటి సమాధానం కూడా చెప్పలేక తోక ముడుచుకొని పారిపోయినటువంటి పరిస్థితి ఈ ఎమ్మెల్యేలు, మంత్రుల పరిస్థితి ఈ రాష్ట్రంలో. ఈ సిచ్యువేషన్ నుండి రేపు స్థానిక సంస్థలను ఎదుర్కోవాలంటే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. దాంట్లో ఏదో విధంగా నయాన్నో భయాన్నో స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను బెదిరించి బలవంతంగా ఏదో విధంగా కేసులు పెట్టి పార్టీలో జాయిన్ చేసుకోవాలి, లేకపోతే ఇండ్ల నుండి బయటికి వెళ్ళనీయకుండా ఆపి మనం ఏదో విధంగా ప్రజల నుండి లబ్ధి పొందాలి అనేటువంటి కుట్ర ఇది. ఆ కుట్రలో భాగంగానే ఈరోజు మా టేకులపల్లి పిఎస్సిఏ చైర్మన్ అయినటువంటి లక్కినేని సురేందర్ గారితో పాటు ఇంకొక రాజు అని చెప్పేసి మా ఎస్టీసీఎల్ అధ్యక్షుడు రాజుని ఇద్దరిని రిమాండ్ చేపించి జైలుకు పంపించినటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, కేసీఆర్ గారి వారసులు ఎవరు కూడా ఇటువంటి కేసులకి, చిల్లర మల్లర కేసులకి, ఈ తాటాకు చప్పుళ్లకు భయపడేటువంటి వారసత్వం కాదు. ఎందుకంటే ఉద్యమంలో అనేక మంది అనేక కేసులు, పోలీసు దెబ్బలు, లాఠీలు ఇరిగిపోయినటువంటి పరిస్థితి. ఎంతమంది జైలుకు పోయినా కానీ ఎవరు కూడా వణుకు బెనుకు లేకుండా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధించే వరకు మొక్కవోని దీక్షతోని మరి ఆనాడు ఆంధ్ర వలసదారుల నుండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి నాయకత్వం. దీంట్లో మా నాయకత్వం ఎట్లుందంటే అద్భుతమైనటువంటి పటిమ. అధికారంలో ఉన్నా కానీ ప్రతిపక్షమైనా కానీ ఇవాళ అధికారంలో బ్రహ్మాండమైనటువంటి పాలన అందించడం ఈ రాష్ట్రానికి అద్భుతమైనటువంటి పాలన, ఏ రాష్ట్రంలో చేయనటువంటి అద్భుతమైనటువంటి పాలన అందించడం. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ మళ్ళీ నిన్ని నీ కాంగ్రెస్ పార్టీని గోదావరిలో ముంచేంత వరకు ఈ జిల్లా ప్రజానీకం ఎవరు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది శాపం మీకు. అరే రాముని మీద ప్రమాణం చేసినావు, మా సమ్మక్క మీద ప్రమాణం చేసినావు, ఇక్కడికి పోతే వేములవాడ మన ఈ కొరి వస్తేనేమో వీరభద్రుని మీద ప్రమాణం చేసినావు, మరి ఎన్ని దేవుళ్ళ మీద ప్రమాణం. ఈ శాపం మీకు వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఈ శాపం మిమ్మల్ని మొత్తం వెంటాడుతుంది. మీకు 20 సంవత్సరాలు మీకు వనవాసమే 100% ఇక మిమ్మల్ని. ఇక ఇప్పుడు వచ్చే ఈ చిల్లర మల్లర నాయకులు ఎవరైతే అత్యుత్సాహం చేసేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా ఎవరిని వదిలిపెట్టరు. ఎక్కడికి పోతారు ఈ అధికారులంతా? 33 జిల్లాలు ఎక్కడున్నా వదిలిపెట్టే పరిస్థితి లేదు రేపు 100%. ఎందుకంటే మిమ్మల్ని న్యాయం చేయమని చెప్పేసి అంటే మీరు అక్రమంగా కేసులు పెట్టి న్యాయం చేయమని వచ్చిన వాళ్ళ మీద దొరికిరు కదా అని చెప్పి కేసులు పెట్టి జైలుకు పంపాలి అనేటువంటి కుట్ర ఏదైతే చేస్తా ఉన్నారో ఇది సక్రమైనటువంటి పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. పద్ధతి మార్చుకోండి. పద్ధతి మార్చుకోకపోతే శంకరగిరి మాన్యాలే గ్యారంటీ చెప్తా ఉన్నాం. 100% ఎవరిని వదిలిపెట్టాం. మేము ఎక్కడికి పోము, ఇన్నే ఉంటాం. మేము 2 సంవత్సరాల తర్వాత పోతా ఉంటారు, అధికారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మారుతూ ఉంటారు, అధికారం మారుతూ ఉంటుంది. కానీ అధికారం శాశ్వతం కాదు. అయినప్పటికీ కూడా మేము 10 సంవత్సరాలు ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితి చేయలేదు. కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి అట్లా లేదు. భిన్నమైనటువంటి వాతావరణంలో రాజకీయం నడుస్తూ ఉంది కాబట్టి, లేకపోతే మేము కూడా చేతగాని వాళ్ళ కింద అవుతాం. అందుకని 100% ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. మీరు ఎన్ని కుట్రలు పడినా ఏం చేసినా 100% మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, స్థానిక సర్పంచులు కానీ అత్యధిక స్థానాలు గెలవడం అనేది ఖాయం. అందుకనే రేపు 7వ తారీఖు ఓటర్ లిస్ట్ ఫైనల్ అవుతా ఉంది. మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ అందరూ సిద్ధంగా ఉన్నారు. 100కు 100% ఎన్నికల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప పారిపోతేందుకు లేము. మీ నాయకులు పారిపోతారు, మీరే కాంగ్రెస్ పార్టీ పారిపోతా ఉంది. ఇది ప్రజాక్షేత్రం తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇటువంటి తప్పుడు కేసులు ఎవరు పెట్టినా పెట్టిన వాళ్ళని కూడా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. శంకరగిరి మాన్యాలు పెట్టేంత వరకు ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.